నమస్కారం సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం తెలంగాణలోని మాదాపూర్ శ్రీ చైతన్య మహిళా కాలేజీలో మహిళా కమిషన్ చైర్మన్ నేరేళ్ల శారద ఆకస్మిక తనిఖీలు చేశారు కాలేజీ హాస్టల్ మరియు మెస్లో తనిఖీలు నిర్వహించిన విద్యార్థులకు హాస్టల్లో సరిగ్గా సౌకర్యాలు లేవని నాశరకమైన ఆహారం పెడుతున్నారని శ్రీ చైతన్య యాజమాన్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు విద్యార్థులతో స్వయంగా మాట్లాడి వారు ఎదుర్కొంటున్న సమస్యలను తెలుసుకున్నారు తమకేమైనా సమస్యలు ఉన్నాయా యాజమాన్యం ఇబ్బంది పెట్టిన తమను సంప్రదించమని విద్యార్థులకు మహిళా కమిషన్ చైర్మన్ నేరల శారద mobile number chal. you all yeah i've just come to check whether you are all okay or going through any other issues hmm? i'll come back to you and i'll speak to you can we have a look at your hostel your food and everything okay, chal. నన్ ఆఫ్ ద స్టూడెంట్ ఇస్ హ్యాపీ ఈస్ సేయింగ్ ఇట్స్ లైక్ అ ప్రెసం ఇస్ సో డర్టీ అసలు బాగాలే చూడండి ఎంత అన్ని రూమ్స్ పరిస్థితి అదే ఉంది అన్ని రూమ్స్ పరిస్థితి అదే ఫోర్ బెడ్సే కాకుండా బట్ అవతారం చూడు అసలు గాలి వచ్చేది లేదు వెలుతురు వచ్చేది లేదు పిల్లలు అదే చెప్తున్నారుగా మాకు జైల్లోగా ఉంది ఇది అని చెప్పి ఫ్లోర్స్ ఉన్నాయి ఫైవ్ ఫ్లోర్స్ ఫైవ్ ఫ్లోర్స్ పరిస్థితి అంతా ఇదేనా మన ఇంట్లో అలా ఉంటాం అమ్మ మనం ఒక రూమ్ లో అన్ని అన్ని బెడ్స్ వేసేసి ఇన్ని సామాన్లు పెట్టేసి మనం ఇంట్లో ఇలాగే ఉంటే పిల్లలు చదువుకునేది ఎక్కడ పడుకునేది ఎక్కడ వస్తువులు పెట్టుకునేది ఎక్కడ అక్కడ మీరు ఏసీ రూమ్ విండో క్లోజ్ అన్నారు ఇక్కడైతే అసలు విండో కూడా లేదు కదమ్మా ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఏదమ్మా ఒక్క రూమ్ లో ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉందమ్మా అమ్మా యూ హ్యావ్ టు గివ్ ది ప్రొవిజన్స్ నాట్ ద రీజన్స్ వట్ ఈస్ ద ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఫ్యాన్ నలుగురు పిల్లలకి ఇచ్చిన రూమ్ లో రూమ్ లో గాలి వెళ్తూరు ఉండదు బాత్రూమ్ లో ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉండదు ఒక చిన్న గీజర్ పెట్టు పడేసారు అది కూడా హౌ పీపుల్ విల్ స్టే ఇక్కడ వచ్చే చూడు అదంతా లీకేజ్ కంప్లీట్ లీకేజ్ అమ్మ వీళ్ళు మనుషుల పశువుల అమ్మ ఒక్క సమాధానం ఇవ్వమ్మ నాకు నువ్వు వీళ్ళు మనుషుల పశువుల పశువుల రూమ్ లో కూడా మనం ఇంత దారుణంగా పెట్టామమ్మా అది కూడా ఎంత ఎంత మురికి చెత్త అది రా బాబు రా అసలు ఎన్ని ఊడవడానికి కూడా అవ్వట్లేదు డస్ట్ బట్ ఉన్నాయి మొత్తం వస్తువులు కూడా అన్ని టోటల్ ఇన్ఫర్మేషన్తో వచ్చాను సార్ నేను ఏదో ఊరికే వేగ్గా రాలేదు అమ్మ అమ్మ అసలు అమ్మకు నోరెలా వస్తుందో అర్థం కావట్లేదు నాకు సమాధానం చెప్పడానికి వారు నెలలు పడేసాయండి మన లో ఆ ఎలకలు కాక్రోచ్లు జర్రీలు ఇద్దరిని పడేసాయండి ఆ రూమ్లో తుడిచిన గుడ్డనే పడేసిన అన్నం ఇద్దరికి పెట్టండి అప్పుడు అర్థమవుతుంది వాళ్ళకు అన్నం ఎలా తింటారు అనేది నీళ్లు పైన నుండి పడుతున్నాయి సార్ ఆ ఫుడ్డు కూర తినబుద్ధి కాదు అంటే పడితే పడని అంటున్నారంట అంటే వాళ్ళు మనుషులు కాదా నో నో యూ లాస్ట్ యువర్ జాబ్ అంతే నో మోర్ యూ విల్ బి కంటిన్యూ ఇన్ దిస్ జాబ్ నాట్ ఓన్లీ ఇన్ దిస్ ఇన్స్టిట్యూషన్ నోవేర్ ఎల్స్ ఆల్సో ఇందాక లాక్ చేసినటువంటిది అదితి ఓపెన్ చే సరే ఒక్కసారి ఆలోచించుకోండి అన్ని ఛానల్స్ టెలికాస్ట్ అయితే ఇదంతా మీ పరిస్థితి ఏంటో ఆలోచించుకోండి రెండు రోజులు పిల్లల్ని రూమ్ లేసి లాక్ చేశారంట మీరేం తప్పు చేయకపోతే మా కారు కనిపించగానే మీరు లాక్ ఎందుకు చేశారు చెప్పండి అమ్మ స్టక్ రీజన్స్ చెప్పకమ్మా నాకు నాకు స్టూపిడ్ రీజన్స్ చెప్పకమ్మా ఎనీ నెంబర్ యు ఎనీ ప్రాబ్లం నేను వచ్చి వెళ్ళిన తర్వాత ఏమైనా ఇబ్బంది పెడుతున్నారు అనిపించినా సరే ఇబ్బంది పడకండి